Hello everyone, welcome back to my channel. ఈరోజు నా వీడియోలో గోరుచిక్కుడు కొబ్బరి వేసిన కర్రీ ఎట్లా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ గోరుచిక్కుడిని కట్ చేసుకుని కుక్కర్లో ఉడికించుకోవాలి. వాటర్ తీసేసి ఇట్లా ఉంచుకోవాలి పక్కన. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఇంగువ, తాలింపు దినుసులు వేసి బాగా వేగనివ్వాలి. ఈ వేగిన పోపులో మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని యాడ్ చేసేద్దాం. ఈ గోరుచిక్కుడు ముక్కలు యాడ్ చేశాక ఒకసారి కలుపుకుని దీని దీనిపైన కొంచెం పచ్చి కొబ్బరిని, అంటే ఒక టూ స్పూన్స్ పచ్చి కొబ్బరిని యాడ్ చేద్దాం. తర్వాత కొంచెం పల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటే మన ఎంతో రుచి.